రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ లిక్కర్ కేసులో మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి మరికాసేపట్లో సిట్ ముందు హాజరు కానున్నారు. విజయవాడ పోలీస్ కమిషనరేట్ రెండవ అంతస్తులో ఉన్న సిట్ కార్యాలయానికి ఆయన మరికాసేపట్లో చేరుకుంటారు. కేసులో ఏ ఫైవ్ గా ఉన్న విజయసాయిరెడ్డి ఇప్పటికే ఏప్రిల్ పద్దెనిమిదిన విచారణకు హాజరై తన వాంగ్మూలాన్నిచ్చారు. ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్టు చేసిన నిందితుల సంఖ్య పదకొండుకు చేరింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇద్దరు అనుచరులను ఇటీవలే సిట్ అధికారులు అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. కేసులో విచారణకు హాజరు కావాలని మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి బీఎన్ఎస్ ఎస్ సెక్షన్ నూట డెబ్బై తొమ్మిది కింద అధికారులు నోటీసులు జారీ చేయడంతో రెండోసారి ఆయన విచారణకు వస్తున్నారు. ఇక లిక్కర్ అక్రమాలలో ప్రధాన సూత్రధారి కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అంటూ ఆరోపణలు చేశారు విజయసాయిరెడ్డి. తన సమక్షంలోనే మూడు సార్లు మద్యం పాలసీపై సిట్టింగులు జరిగాయని, కానీ ఈ పాలసీతో తనకు ఎలాంటి సంబంధం లేదంటూ విజయసాయిరెడ్డి చెబుతున్నారు. ఈ స్కామ్ గురించి తనకు తెలిసినవన్నీ చెబుతానని వెల్లడించారు విజయసాయిరెడ్డి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని అమరావతి నుంచి మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ అందిస్తారు. పవన్,
సువర్ణ, ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి వ్యవహారంలో అయితే మాత్రం సిట్ అధికారులు మరింత దూకుడు పెంచారు. ఇప్పటికే ఆ ఈ యొక్క అక్రమ కుంభకోణానికి సంబంధించినటువంటి అంశంపై కూడా పలువురు ఆ నేతలతో పాటు ఐఏఎస్ సంబంధించినటువంటి అధికారులు సైతం కూడా సిట్ అధికారులు అయితే మాత్రం నోటీసులు అందజేస్తా ఉన్నారు. ఏదైతే ఈ కేసుకు సంబంధించి కూడా విజయసాయి రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో అయితే మాత్రం కొంత మరింత ఆ దూకుడు పెంచే విధంగా కూడా ఈ కేసు మలుపులు తిరుగుతుందని కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఈ యొక్క లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఆయన ప్రధాన అనుచరులను సైతం కూడా ఆ పోలీసులు అయితే మాత్రం అరెస్ట్ చేసి ఉన్నారు. కాబట్టి మరి దీనికి సంబంధించినటువంటి దానిపై కూడా ప్రస్తుతం ఎలా ఎలాంటి ఉత్కంఠమైనటువంటి ఆ వాతావరణం ఉంటుంది అనేటువంటి దానిపై కూడా సర్వతా ఒక ఉత్కంఠ వాతావరణం కూడా కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ రోజు ఆ విజయసాయి రెడ్డి విజయవాడలో ఉన్నటువంటి సిట్ కార్యాలయానికి రాబోతా ఉన్నారు. మధ్య ఉదయం పదకొండు గంటల తర్వాత కూడా ఆయన ఆ సిట్ కార్యాలయానికి వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉన్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. మరి సో అందులో భాగంగానే ఈ యొక్క లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి దానిపై ఇప్పటికే కూడా విజయసాయి రెడ్డి కొన్ని కీలక ఆ వాగ్మూలాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. మరి అందులో భాగంగానే తిరిగి మరలా ఆయన రెండోసారి కూడా ఈ యొక్క లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి వ్యవహారంపై కూడా హాజరు కావాలని చెప్పి కూడా నోటీసులు అందజేయడం, మరి అందజేసినటువంటి నేపథ్యంలో ఆయన ఈ రోజు హాజరవుతా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉన్నాయి. కాబట్టి మరి దీనిపై అయితే మాత్రం ప్రస్తుతం విజయసాయి రెడ్డి సిట్టుకు హాజరై హాజరవుతారు కాబట్టి మరి ఎలాంటి అంశాలని ప్రస్తావిస్తారా అనేటువంటి దానిపై కూడా ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో ఒక ఆందోళన గురి చేస్తున్నాయని కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఈ కేసులో ఇప్పటికే పలువురు అరెస్ట్ అయినటువంటి నేపథ్యం కూడా ఉంది. కాబట్టి మరి విజయసాయి రెడ్డిని ఎలాంటి ప్రశ్నలు సిట్ అధికారులు సంధించబోతున్నారు అనేటువంటి దాన్ని కూడా ప్రస్తుతం అయితే మాత్రం ఒక చర్చాంశంగా మారిందని చెప్పాలి. మరి దీనికి సంబంధించి కూడా విజయసాయి రెడ్డి గత నెలలోనే ఏదైతే సిట్టు విచారణకు వచ్చినప్పుడు కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ కర్మలని మనరాజు శ్రీ భగవద్గీత భగవద్గీత శ్లోకాన్ని అని అనేటువంటి ఒక శ్లోకాన్ని కర్మలను ఆచరించేటువంటి నీకు అధికారం కలదు అనేటువంటి ఒక శ్లోకాన్ని కూడా ఆ ట్విట్టర్ ద్వారా తెలియజేసినటువంటి పరిస్థితి అది కనిపించింది. అంటే ఇందులో వైసీపీ సంబంధించినటువంటి నేతలు మొత్తానికి కూడా వారి ఫలం అనుభవించక తప్పదు అనేటువంటి దాన్ని కూడా స్పష్టంగా విజయసాయి రెడ్డి చెప్పారు. కాబట్టి తిరిగి మరలా కూడా సిట్ అధికారులు అయితే మాత్రం రెండోసారి ఆయనకు సిట్ విచారణకు రావాలని చెప్పి ఆదేశించడం ఆదేశించినటువంటి నేపథ్యంలో ఈ రోజు విజయసాయి రెడ్డి సిట్ విచారణకు అయితే మాత్రం హాజరు కాబోతా ఉన్నారు. విజయవాడలో ఉన్నటువంటి సిట్ కార్యాలయానికి కూడా వచ్చినటువంటి అనంతరం కొన్ని విషయాలు అయితే మాత్రం ప్రధానంగా ఈరోజు ఆ అంటే ప్రస్తావించేటువంటి అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆగస్టు నెలలో ఈ యొక్క మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి వ్యవహారం అంతా వెలుగు చూడడమే కాకుండా లిక్కర్ పాలసీని సమూలంగా మార్చి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మద్యం అమ్మకాలు జరిగేలా కూడా మూడు వేల పైగా దుకాణాలతో అనుమతించి వాటికి సంబంధించినటువంటి నాణ్యత కానీ ధర కానీ బ్రాండ్లు కానీ ఇవి మొత్తం కూడా ప్రభుత్వమే వాటికి సంబంధించినటువంటి దానిలో కూడా ఆధీనంలో ఉంచుకొని దాదాపు మూడు వేల కోట్లకు పైగా వెనకేసుకున్నటువంటి అభియోగం అయితే మాత్రం ప్రస్తుతం ఆ పెద్ద మొత్తంలో అయితే మాత్రం వినిపిస్తా ఉంది. మరి ఈ కేసులో ప్రధానంగా ఉన్నటువంటి ఏదైతే గత ఏడాది సెప్టెంబర్ లో కూడా ఎఫ్ఐఆర్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా సిపి ఎస్వి రాజశేఖర్ బాబు నేతృత్వంలో కూడా ఒక సిట్టు ఏర్పడింది. సో మొత్తం ఈ యొక్క ఐదేళ్లలో కూడా మూడు వేల కోట్ల మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ముడుపులు కూడా ప్రాథమికంగా కొంతమంది ఖాతాల్లో కూడా జమ అయినాయి అనేటువంటి అభియోగం కూడా ప్రధానంగా వినిపిస్తా ఉంది. అందులో భాగంగానే ఇప్పటికీ మొత్తం పదకొండు మందిని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో దాదాపు చూసుకోవచ్చు రాజకేశ్ రెడ్డితో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి సంబంధించినటువంటి తనయుడు, అదేవిధంగా ఆయన పిఎస్ గా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడుతో పాటు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప అనేటువంటి మొత్తం పదకొండు మందిని కూడా అరెస్ట్ చేశారు. తొలి అరెస్టులోనే తొంభై రోజుల్లో క్రిమినల్ కి సంబంధించినటువంటి ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసేందుకు ఇప్పటికే సిట్ అధికారులు కూడా ముందుకు వెళ్తా ఉన్నారు. మరి ప్రధానంగా ఇందులో ఉన్నటువంటి కొంతమంది నేతల్లో కూడా కొంతమంది బడా నేతలు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరి ఈ రోజు విజయసాయి రెడ్డి కనుక సిట్టు విచారణకు హాజరై నోరు విప్పితే ఖచ్చితంగా కూడా మళ్ళీ అరెస్టుల పర్వం కొనసాగేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే విజయసాయి రెడ్డి ఈ రోజు చెప్పేటువంటి ప్రశ్నలకు సమాధానాలు మా వైసీపీలో ఉన్నటువంటి బడా నేతల తలరాతలు కూడా మార్చిపోతా ఉన్నాయని కూడా స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మరి మాత్రం పూర్తి స్థాయిలో ఈరోజు విజయసాయి రెడ్డి ఎలాంటి వాగ్మూలం సిట్ అధికారులకు అందజేస్తారనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే మాత్రం ప్రస్తుతం కనిపిస్తా ఉంది.
పవన్, అయితే B N S S one seventy nine section కింద విజయసాయిరెడ్డికి నోటీసులు జారీ చేయడం జరిగింది. కేసులో ఎలాంటి పాత్ర ఉంటే ఈ సెక్షన్ అమలు చేస్తారు? ఒకవేళ ఈ విచారణ అనంతరం మరొకసారి విచారణకు పిలవాల్సి వచ్చినా లేకపోతే అరెస్టు చేయాల్సిన అవసరం ఏమైనా ఈ వన్ సెవెంటీ నైన్ సెక్షన్ కింద విచారణ చేస్తే వచ్చే అవకాశాలు ఉన్నాయా?
అంటే ఖచ్చితంగా కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఇప్పటికే సిట్ సంబంధించిన అధికారులతో పాటు పోలీసు నిఘా వర్గాలు కూడా సముచితంగానే ముందుకెళ్తా ఉన్నాయి. ప్రస్తుతం కూడా ఈ కేసుకు సంబంధించి విజయసాయి రెడ్డికి ఇప్పటికే నోటీసు ఇచ్చున్నారు కాబట్టి అవసరమైతే విజయసాయి రెడ్డి చెప్పేటువంటి వాగ్మూల నేపథ్యంలో కూడా విజయసాయి రెడ్డి సైతం కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటది. మరోవైపు చూసుకున్నట్టయితే నేను చెప్పేటువంటి కొంతమంది పేర్లు ఏవైతే ఈ యొక్క కుంభకోణం వెనక ఉన్నటువంటి పేర్లు కానీ, అదేవిధంగా కొంతమంది నేతలకు సంబంధించినటువంటి దానిపై కూడా సిట్ అధికారులు ఇప్పటికే ముందుకెళ్తా ఉన్నారు. వాళ్ళ బ్యాంకు ఖాతాలను కూడా ఇప్పటికే పరిశీలిస్తా ఉన్నారు. ఇప్పటికే ఎవరైతే ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి పదకొండు మంది సంబంధించినటువంటి సభ్యుల సంబంధించి కూడా ఎవరైతే ఈ పదకొండు మంది సంబంధించినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రీమియంగా వీటన్నిటిని కూడా ఇప్పటికే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి కూడా సూచిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క విచారణ సమయంలో కూడా కొంత ఆ ఉత్కంఠమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఈ రోజు విజయసాయి రెడ్డి సంబంధించినటువంటి ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయనేది కూడా ఒక ఉత్కంఠమైనటువంటి పరిస్థితి. మరోవైపు రాజకీయాలు మొత్తం కూడా ఈ ఏదైతే ఈ యొక్క లిక్కర్ స్కామ్ వైపే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది కాబట్టి మరి వీటన్నిటికి సంబంధించినటువంటి దానిపై అయితే మాత్రం ఆ కొన్ని అరెస్టుల పర్వం కూడా కొనసాగుతున్న అవకాశం అయితే ఖచ్చితంగా కనపడతా ఉంది. సువర్ణ,
పవన్, అయితే ఇంతకు ముందు విజయసాయిరెడ్డి విచారణకు హాజరైనప్పటికీ ఇప్పటికీ కూడా కేసులో కొంచెం పురోగతి సాధించారు. అరెస్టుల పర్వం కూడా కొనసాగుతోంది. పదకొండు మందిని అరెస్ట్ చేశారు. మరి ఈసారి ఎలాంటి ప్రశ్నలు సంధించే అవకాశాలు ఉంటాయి?
ఆ ఖచ్చితంగా కూడా అంటే విజయసాయి రెడ్డి చెప్పినటువంటి మాటలు అంటే ఖచ్చితంగా కూడా ఆయన ఒక ఎక్స్ ద్వారా ట్వీట్ చేసినటువంటి నేపథ్యం కూడా ఉంది కాబట్టి సిట్ అధికారులు అయితే మాత్రం ఖచ్చితంగా పెద్ద మొత్తంలోనే స్కామ్ జరిగింది అనేటువంటి దానిపై కూడా భావిస్తా ఉన్నారు. స్కామ్ జరగడమే కాకుండా పెద్ద మొత్తంలో కూడా దారి మళ్లింపులు జరిగాయని కూడా స్పష్టంగా జరుగుతా ఉంది. దాదాపు మూడు వేల పై మూడు వేల కోట్లు పైచిలుకు వీరంతా కూడా కొన్ని ఖాతాల్లోకి ఆ యొక్క డబ్బును కూడా జమ చేసుకోవడం అనేది కూడా తెలుస్తా ఉన్నటువంటి నేపథ్యంలో, కానీ వైసీపీ మాత్రం మొదటి నుంచి కూడా ఒకటి చెప్తా ఉంది సువర్ణ, ఏమనంటే మొదటి నుంచి కూడా వైసీపీ ఈ యొక్క లిక్కర్ స్కామ్ కి తమకి ఎలాంటి సంబంధం లేదు, కావాలనే ప్రభుత్వం ఒక కుట్రపూరిత ధోరణితో వ్యవహరిస్తా ఉంది, ఖచ్చితంగా వైసీపీ సంబంధించిన నేతలకు ఎలాంటి సంబంధం లేదని ఉంది. కానీ మరోవైపు విజయసాయి రెడ్డి ప్రస్తుతం పార్టీని వీడారు కాబట్టి కొన్ని ప్రధానంగా అయినటువంటి అంశాలను కూడా ఆయన చెప్తా ఉన్నారు. ఈ లిక్కర్ స్కామ్ అయితే మాత్రం ఖచ్చితంగా జరిగింది, ఆ కర్మ ఫలం అనుభవించక తప్పదు కాబట్టి అందరూ ఆ కర్మ అదే దానంతరికి అదే చుట్టుకుంటుంది అని చెప్పి ఆయన ట్విట్టర్ ద్వారా తెలపడం, తెలిపినటువంటి నేపథ్యంలోనే ఆ సిట్ అధికారులు కూడా మరింత వేగవంతం చేయడం. సో మరి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని కూడా ప్రస్తుతం ఆ ఈ యొక్క కేసుకు సంబంధించిన దర్యాప్తుకు సంబంధించినటువంటి ఛార్జ్ షీట్ ను కూడా ఇప్పటికే సిట్ అధికారులు కూడా ముందుగా తీసుకెళ్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డితో పాటు రాజ్ కేసిరెడ్డి సూత్రధారులుగా కూడా స్కామ్ నడిచిందనేది ప్రధానంగా అభియోగం అయితే ఉంది. కొన్ని బంగారం బిస్కెట్ రూపంలో కొన్ని షేర్ కంపెనీల్లో కూడా పెట్టుబడులు పెట్టారనేటువంటి దానిపై కూడా ఇప్పటికే సిట్ అధికారులకు ఒక సమగ్ర సమాచారం అయితే అందిందని కూడా తెలుస్తా ఉంది. వీటన్నిటిని ఏదైతే ఎన్నికల్లో అభ్యర్థులు ఖర్చు ఖర్చు చేసేందుకు అనేటువంటి దానిపై కూడా సిట్ అయితే మాత్రం కొన్ని ప్రధానంగా కొన్ని అంశాలు కూడా తెర మీద వీటన్నిటిని బేస్ చేసుకుని ప్రస్తుతం లీగల్ ప్రూఫ్ చేసుకోవడం ఆ ముందు సిట్ ముందు ఒక పెద్ద ఛాలెంజ్ గా ఉందని చెప్పుకోవాలా. ఎవరెవరు డబ్బులు తీసేసుకున్నారు, అసలు ఎలాంటి ఏ విధంగా డబ్బుల్ని దారి మళ్లించారు అనేటువంటి దానిపై సిట్ అధికారులు అడిగేటువంటి ప్రశ్నలకు ఎవరు కూడా సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు. ప్రస్తుతం వారందరూ కూడా సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు. కాబట్టే వారి ఆస్తుల జప్తు కూడా ఇప్పటికే విజయవాడ కోర్టు అయితే మాత్రం అనుమతించింది. హైదరాబాద్ మాదాపూర్ లో ఉన్నటువంటి ఆదాను డైరెక్టర్ సంబంధించినటువంటి బ్యాంక్ ఖాతాలో ఉన్న ముప్పై కోట్ల లీలా డెవలపర్స్ సంబంధించినటువంటి పాండిచేరి బ్యాంక్ ఖాతాలో రెండు కోట్ల యాభై లక్షలకు సంబంధించిన అటాచ్మెంట్, వీటన్నిటిని అయితే మాత్రం ఇప్పటికే జప్తు చేయాలని చెప్పి కూడా భావిస్తుంది. దాదాపు ఎన్నికల సమయంలో ఖర్చు పెట్టినటువంటి దాదాపు ఎనిమిది వేల కోట్ల సంబంధించిన లావాదేవీలకు సంబంధించినటువంటి బిల్లులను కూడా ఇప్పటికే అధికారులు కూడా స్వాధీనం చేసుకోవడం అయితే మాత్రం జరిగింది. కాబట్టి మరి వీటన్నిటికీ సంబంధించి కూడా రిటైర్డ్ అధికారి రంజిత్ బాల్కన్ కూడా చూడొచ్చు. నిన్న దాదాపు పది గంటల పాటు కూడా సిట్ అధికారులు విచారించారు. అంటే ఐఏఎస్లకు ఐపీఎస్లకు సంబంధం అనేది ఖచ్చితంగా ఉందని కూడా తెలుస్తా ఉంది. కాబట్టి వాళ్ళందరూ రిటైర్డ్ అయినా కూడా ఎవరిని వదిలిపెట్టట్లేదు. వదిలిపెట్టకుండా ఎప్పటికప్పుడు కూడా వాళ్ళ స్టేట్మెంట్లన్నీ పిలిపించడం, వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, ఇలా సిట్ అధికారులు కూడా ఒక్కొక్కదాన్ని ఒక్కొక్క స్టెప్ గా కూడా చేసుకుంటా వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే ఏప్రిల్ పద్దెనిమిదో తేదీన గత నెలలో విజయసాయిరెడ్డి హాజరయ్యారు కాబట్టి తిరిగి మరలా ఈ రోజు అయితే మాత్రం సిట్ అధికారుల ముందు విజయసాయిరెడ్డి హాజరవుతారు. హాజరైనటువంటి తర్వాత ఆయన చెప్పేటువంటి ప్రశ్న సమాధానాలు బట్టి కూడా కొంత ఈ కేసు అయితే మాత్రం మలుపులు తిరిగేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటికే ఈ యొక్క నిందితులకు సంబంధించినటువంటి పాస్పోర్ట్లను కూడా పూర్తి స్థాయిలో సీజ్ చేశారు. కాబట్టి ఇంకా ఎంతమంది ఉన్నారు అనేటువంటి దానిపై కూడా పోలీసులు సమగ్రంగా సిట్ అధికారులతో కలిసి ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. Suvarna.
Right, thank you for the updates Pavan.